ప్రసిద్ధ కందుకూరి వీరేశలింగం పంతులు డిగ్రీ కళాశాల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. స్థానిక ఎస్కేవీటీ డిగ్రీ కళాశాల ఆవరణలోని మేజర్ డ్రైనేజీపై ఐరన్ షట్టర్లు ఏర్పాటు చేసే నిమిత్తం 65 లక్షలతో చేపట్టనున్న పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. కళాశాల ఆవరణలో నగరపాలక సంస్థ గతంలో నిర్మించిన ఈ మేజర్ డ్రైనేజీ కారణంగా దానికి ఆనుకుని ఉన్న నివాసాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, దానిపై ఎటువంటి క్లోజింగ్ సర్క్యూట్స్ లేని కారణంగా దాని నుండి వచ్చే దుర్వాసన స్థానిక ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉందని తమ దృష్టికి వచ్చిందన్నారు. ఈ డ్రైనేజీపై ఇప్పటికే ఫ్యాబ్రికేషన్ పనులు చేయడం జరిగింది అని, దుర్వాసన రాకుండా పూర్తిగా కప్పబడే విధంగా జీఐ షీట్ ఏర్పాటు చేసేందుకు 65 లక్షలతో పనులు చేపట్టడం జరుగుతుందన్నారు. కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గతంలో ఎస్కేవిటి కాలేజ్ వారి యొక్క సహకారంతో మున్సిపల్ కార్పొరేషన్ వారు మేజర్ డ్రైన్ కట్టడం జరిగింది. ఆ మేజర్ డ్రైన్ కట్టినప్పుడు దాని వారమ్మట నివసిస్తున్న రెసిడెన్షియల్ ప్లాట్స్ ఏదైతే ఉన్నాయో హౌసింగ్ వాళ్ళకి మేజర్ డ్రైన్ అవడం వల్ల దానిపైన ప్రాపర్గా ఎన్క్లోజ్ చేయకపోవడం వల్ల ఆ గాలి, ఆ వాసన వీటి వలన చాలా ఇబ్బంది పడతా ఉండడం, దాని మీద ఇప్పటికే ఫ్యాబ్రికేషన్ వర్క్ చేస్తున్నారు. మరి ఫ్యాబ్రికేషన్ వర్క్ చేస్తున్న లోపల నుంచి వస్తున్న ఈ విషవాయువుల వలన రస్ట్ అయిపోయి అవన్నీ కూడా పాడవడం, మరలా ఈ రోజున 65 లక్షలతో GI sheet with MS channel మొత్తం ఏదైతే ఆ వై జంక్షన్ పెట్రోల్ బంక్ ఆ జంక్షన్ నుంచి ఈ లోపల ప్రాపర్టీ వారమ్మట ఏదైతే ఉందో మేజర్ డ్రైన్ మీద GI sheet with MS channel తోటి సుమారు 65 లక్షలతోటి ఈ రోజున కూటమి ప్రభుత్వం శంకుస్థాపన చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రజలు కూడా వారి తాలూకు అభిప్రాయం తెలియజేస్తూ ఉన్నారు. జిఐ షీట్ తోటి చేయడం అన్నది శాశ్వత పరిష్కారం కాదు. కాంక్రీట్ స్ట్రక్చర్ వేస్తే మనకు శాశ్వత పరిష్కారం. కాంక్రీట్ స్ట్రక్చర్తో పాటు రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ఆ శానిటేషన్ డీసిల్టింగ్ చేసుకోవడానికి ఛానల్స్ పెట్టగలిగితే బాగుంటుంది అన్నది వాళ్ళ తాలూకు అభిప్రాయం. దాన్ని కూడా పరిగణలో తీసుకొని ఈ వర్క్ జరిగిన తర్వాత కూడా మనం ఫర్దర్గా పుష్కర టైంలో ఏదో ఒక విధంగా దీన్ని ఒక శాశ్వత పరిష్కారం చేయడానికి కూడా కూటమి ప్రభుత్వం దృష్టి సారిస్తుందని కూడా వాళ్ళందరికీ కూడా తెలియజేస్తూ ఎక్కడికక్కడ అవసరమైన పనులన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఉమెన్స్ కాలేజ్ దగ్గర కల్వర్ట్, నేను ఆ కల్వర్ట్ వర్క్కి శంకుస్థాపన చేసినప్పుడు ఏంటి చాలా చిన్న పనిలా ఉందని నేనైతే అనుకున్నాను. కానీ ఆ కల్వర్ట్ పని మొదలుపెట్టిన తర్వాత చూస్తే అర్థమైంది, ఇంత పెద్ద పన, అది ఇంత దారుణంగా శిథిలావస్థ పరిస్థితిలో ఉంటే మరి ఇన్ని సంవత్సరాలు గత పాలకులు ఏం చేశారన్నది మాకైతే అర్థం కాల.
అది కుంగిపోయి ఉంది. ఎప్పటికప్పుడు అక్కడ శానిటేషన్ జంక్షన్ బ్లాక్ అవుతుంది, ఫ్రీ ఫ్లో వెళ్ళట్లా. కారణం ఏంటన్నది ఎప్పుడు ఎవరూ ఆలోచించలేదు. మరలా కూటమి దృష్టి సారించి ఎందుకు అవుతుందన్నది చూస్తే ఆ కల్వర్ట్ అంతా కుంగిపోయి ఉంది. మరలా ఫ్రెష్ కల్వర్ట్ నిర్మాణం చేసుకున్నాం. అంటే జస్ట్ ఉదాహరణగా చెప్తా ఉన్నాం, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఈ కూటమి దృష్టి పెడతా ఉంది. అలాగే వర్షాలు కూడా ఒక వారం రోజుల నుంచి వస్తూనే ఉన్నాయి. మరలా ఇంకా ఫోర్కాస్ట్ ఉంది. ఎక్కడికక్కడ పాట్ హోల్స్ అన్నీ కూడా గుర్తించాం, గుంతలన్నీ కూడా గుర్తించడం జరిగింది. సుమారు 2 కోట్ల విలువ చేసే పనులన్నింటినీ కూడా గుర్తించడం జరిగింది. ఇప్పుడు మనం చేసేయచ్చు, ఆ గుంతలన్నింటిని కూడా పూర్తి చేయొచ్చు వెంటనే టెండర్ పిలిపించి. కానీ మరలా వర్షం పడితే అవన్నీ కూడా పాడైపోతాయి. అంటే ప్రజాధనం దుర్వినియోగం చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఇంకొక వారం 10 రోజులు ప్రజలు ఇబ్బందులు ఉన్నా కాస్త భరించవలసిందిగా వాళ్ళని కోరుతా ఉన్నాం. వర్షాలు తగ్గుముఖం పట్టిన వెమ్మటనే ఆ గుంతలు ఏదైతే ఉన్నాయో నగరంలో ఐడెంటిఫై చేసి, అలాగే 15 రోజులు ఇంకా ఏమైనా కొత్తగా పడి ఉంటే పాట్ హోల్స్ అవి కూడా ఐడెంటిఫై చేసి వెంటనే టెండర్ పిలిచి పాట్ హోల్స్ లేని నగరంగా మళ్ళా వెంటనే చేసి పెడతామని కూడా కార్యక్రమం కూటమి తరపున మీ అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.